త్రివిధ పాఠశాలల్లో ఘనంగా రాజ్యాంగ దినోత్సవం. నూజివీడులోని త్రివిధ పాఠశాలల్లో మంగళవారం భారత రాజ్యాంగ 75వ దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా పాఠశాల ప్రిన్సిపల్ శ్రీనివాసరావు విద్యార్థులతో కలిసి రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం పాఠశాలలో సాంస్కృతిక కార్యక్రమాలను నిర్వహించారు. రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాజ్యాంగ రచనలు భాగస్వామ్యులైన సభ్యుల వేషధారణలతో విద్యార్థులు ప్రదర్శన చేశారు. అనంతరం భారతదేశ సమగ్రతను, ప్రజాస్వామ్యాన్ని, సౌభ్రాతృతత్వాన్ని కాపాడుతామంటూ విద్యార్థులు ప్రతిజ్ఞ చేశారు.
Now, I request our drafting committee chairman to speak some words.
I, as a citizen of India, assume my faith in the universal principle of civilized society, namely that every dispute between citizens, group, institutions or organizations of citizens should be settled by peaceful means and in view of growing danger in the integrity and unity of the country.
పౌర సంస్థల మధ్య ప్రతినివాదం శాంతియుత మార్గాల ద్వారా పరిష్కరించబడాలని నాగరిక సమాజం యొక్క సార్వత్రిక సూత్రంపై విశ్వాసాన్ని ధృవీకరిస్తూ దేశం యొక్క సమగ్రత మరియు ఐక్యతకు పెరుగుతున్న ప్రమాదం దృష్ట్యా భారతదేశంలో ఏ ప్రాంతంలోనైనా లేదా నా పొరుగు ప్రాంతంలోనైనా శారీరక హింసను ఆశ్రయించునానని నేను ప్రతిజ్ఞ చేస్తున్నాను.